హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. దసరా నవరాత్రులలో అమ్మవారికి పెట్టే ప్రసాదం దద్దోజనం చాలా కమ్మగా ఉండిద్ది. ఇది ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా కుక్కర్ తీసుకొని ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. రెండుసార్లు బాగా కడిగేసుకొని ఆ నీళ్ళన్నీ వంపేసుకొని మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అన్నం కొంచెం మెత్తగా ఉండాలి కదండి, అందుకని మూడు గ్లాసులు వాటర్ పోసాను. ఇలా మూడు గ్లాసులు వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్స్ రానివ్వాలి హై ఫ్లేమ్ మీదే. ఇలా నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఈ అన్నాన్ని ఇంకో గిన్నెలో వేసేసుకొని గంటితోటి బాగా మెత్తగా కలిపేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే కలిపేసుకోవాలండి. చాలా కమ్మగా ఉండిద్ది. ప్రసాదంగానే కాదు, ఇంట్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా అంతా నలిపేసుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇది కూడా వేసుకొని కలిపేసేసుకొని మనం ఇందాక గ్లాస్తో బియ్యం తీసుకున్నాం కదా, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాసు పాలు కాచుకొని చల్లార్చుకొని ఆ పాలు కూడా ఇందులో పోసేసుకొని అంతా కలిపేసుకోవాలి. ఇలా పోసేసుకొని బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం ఒక గ్లాస్ పాలు తీసుకున్నాం కదా, రెండు గ్లాసుల పెరుగు, కమ్మటి పెరుగు వేసుకోండి. పుల్లటిదైతే పెరుగన్నం అంత టేస్ట్గా ఉండదు. కమ్మటి పెరుగు వేసేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా గంటని గిన్నెకి వెనక వైపు ప్రెస్ చేస్తూ ఉండలు ఏమీ లేకుండా బాగా అంతా కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసుకొని ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒకటిన్నర గంట ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపగుళ్ళు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక ఇరవై జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం తరుగు, తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని శుభ్రంగా ఈ పోపు అంతా వేయించుకోవాలి, కరివేపాకు చిటపడలాడే వరకు. ఇలా పోపు రెడీ అయింది, వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు అంతా పెరుగన్నంలో కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు దానిమ్మ గింజలు కూడా వేసుకోవాలి. పెరుగన్నానికి మరింత రుచి వచ్చిద్దండి దానిమ్మ గింజలు వేస్తే, చాలా బాగుండిద్ది. ఇలా వేసేసుకొని అంతా కలిపేసుకోండి. ఇది ప్రసాదంగానే కాదు, ఇంట్లో ఎప్పుడైనా అన్నం ఎక్స్ట్రా ఉన్నప్పుడు మిగిలినప్పుడు ఇలా చేసేసుకొని తినేసేయచ్చు, చాలా బాగుండిద్దండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.
ఈ వీడియో నచ్చినట్టయితే మా సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.